నేటి ప్రత్యేకతకు స్వాగతం. నేడే జాతీయ పర్యాటక దినోత్సవం. భారతదేశంలో ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తారీఖున జాతీయ పర్యాటక దినోత్సవం జరుపుకుంటారు. పర్యాటకము అనగా ఆధ్యాత్మిక లేదా మానసిక ఆనందం కొరకు ఒకచోట స్థిరంగా ఉండకుండా వేరొక చోటికి వెళ్ళటాన్ని పర్యాటకము అని అంటారు. భారతదేశంలో ఉండే పర్యాటక ప్రదేశాలను అనేక రకాలుగా విభజించవచ్చు. వీటిలో ఆధ్యాత్మిక పర్యాటక ప్రదేశాలు ఉదాహరణ తీసుకున్నట్లయితే అనంతపురం జిల్లాలోని ముసలమ్మ కట్ట, చెన్నకేశవ స్వామి, బుక్కరాయ సముద్రంలోని దేవరకొండ, తాడిపత్రి బుగ్గ రామలింగేశ్వరుడు, బుగ్గ రామలింగేశ్వరుడు, చింతలరమణుడు, తాడిపత్రి తాలూకా దగ్గరలో ఆలూరు కోన రంగనాథస్వామి, పెన్నోబలం నరసింహస్వామి పర్యాటక ప్రదేశాలు చూడదగినవి. సత్యసాయి జిల్లాలోని తిమ్మమ్మ మర్రిమాను ప్రపంచ ప్రసిద్ధమైనది. తిరుపతి, కాశీ, రామేశ్వరం, ఉజ్జయిని, కలకత్తా కాళికామాత, శ్రీశైలం, యాదగిరిగుట్ట, కోణార్క, మురుడేశ్వర్ లాంటివి చెప్పుకోవచ్చు. చారిత్రాత్మకమైన పర్యాటక ప్రాంతాల్లో ముఖ్యమైనవి ఇప్పుడు తెలుసుకుందాం. ఆగ్రాలోని తాజ్మహల్, ఢిల్లీలోని ఎర్రకోట, హైదరాబాద్లోని చార్మినారు, గోల్కొండ, జైసల్మేర్, ఫతేపూర్ సిక్రీ, సాంచీ సారనాథ్ లాంటివి కూడా చెప్పుకోవచ్చును. కొన్ని సహజ సిద్ధంగా ఏర్పడిన ప్రాంతాలు ఉదాహరణకు గోవా బీచ్, సుందర్బన్ మడ అడవులు, Kuala Lumpur beach, Mangalore beach, Madras beach, Visakhapatnam beach లాంటివి చెప్పుకోవచ్చు. కొన్ని పర్యావరణ పర్యాటక కేంద్రకాలుగా కూడా ఉంటాయి. వీటిలో ప్రపంచంలోనే అందమైన మడ అడవులైన సుందర్బన్ అడవులు, జాతీయ పక్షుల సంరక్షణ కేంద్రాలు, టైగర్ రిజర్వ్ ఫారెస్టులు మొదలైనవి. ఇవి కాకుండా coffee estates, tea estates, Himalaya పర్వతాలు, డార్జిలింగ్, కులు మనాలి, ఊటీ, కొడైకెనాల్ మొదలైనవిగా కూడా మనం చెప్పుకోవచ్చును. భారతదేశ అందమైన లౌకికమైన విభిన్న సంస్కృతులు, నాగరికతలు, ఆహారపు అలవాట్లు ఉన్న దేశం కాబట్టి విదేశాలు మన దేశాన్ని పర్యాటక కేంద్రంగా ఏర్పరిచారు. సంవత్సరానికి అనేక లక్షల మంది మన దేశానికి వస్తూ ఉంటారు. వీరి వలన మన దేశ ఆదాయం పెరగటమే కాకుండా ఉద్యోగులకు ఉపాధి, వ్యాపారం లావాదేవీలు జరుగుతూ ఉంటున్నాయి కదా. దీని వలన మన దేశం యొక్క ఆదాయం లేదా జీడిపి పెరుగుతుంది. మన దేశానికి పర్యాటకులు రోజు రోజుకు పెరుగుతున్నందువలన పర్యాటక ప్రాంతాలను మన ప్రభుత్వాలు అభివృద్ధిపరిచి కాలుష్యం లేకుండా చేసినట్లయితే మనకు పర్యాటక ప్రాంతాల నుంచి వచ్చే ఆదాయం పెరిగి దేశం అభివృద్ధి బాటలో పయనిస్తుంది.
ఈ వ్యాసాన్ని అందించిన రచయిత కేలం ఆదినారాయణ గారు, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా. వ్యాఖ్యాత శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారు, సంగీతం మరియు ఆంగ్ల ఉపాధ్యాయుని, జ్యోతి మోడల్ స్కూల్, హైదరాబాద్.